శ్రీకాళహస్తిలో విశ్వహిందూ పరిషత్ నేతృత్వంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ ఆయనకు పుష్పాలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆనాడు వివేకానందుడు భారతదేశ చరిత్రను, సంస్కృతిని, హైందవ ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పారని తెలిపారు.
స్వామి వివేకానంద జయంతి ఈరోజు జాతీయ యువజన దినోత్సవం కూడా. మరి యువతంతా కూడా సక్రమైన సన్మార్గంలో నడవాలని ఆయన సందేశం ఇవ్వడం జరిగింది. ఆ సందేశాన్ని అనుసరించి భారతదేశంలో ఉన్న యువతంతా కూడా సక్రమైన మార్గంలో నడవాలి. ఈ రోజుల్లో పరిస్థితులు బాగలేదు, పిల్లలందరూ కూడా సక్రమంగా రావాలి, మంచి భవిష్యత్తులోకి రావాలని ఆ రోజుల్లోనే స్వామి వివేకానంద సందేశం ఇవ్వడం జరిగింది. ఆ సందేశాత్మకంగా కూడా యువజన దినోత్సవంగా కూడా నామకరణం చేయడం జరిగింది. సంవత్సరాలు జీవించి ఈరోజు అరవై రెండు సంవత్సరాలు ఆయన మరణం, నూట అరవై రెండు సంవత్సరాలు ఆయన మరణించినా కూడా ఇప్పటికీ మరి ఆయన్ని మనం ఎంత గొప్పగా కొనియాడుతున్నామంటే దాని వెనక ఆయన ఎంత గొప్పతనం, ఆయన చరిత్ర ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా మరి ఈరోజు శ్రీకాళహస్తిలో మరి రూరల్ మండల రెవెన్యూ కార్యాలయంలో మరి ఈరోజు నిర్వహించినటువంటి స్వామి వివేకానంద వారి యొక్క విగ్రహానికి జోహార్లు అర్పించి, అదే రకంగా విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఏబీవీపీ వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వారందరికి కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి సంఘ పరివారం అందరికి కూడా నేను ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదే రకంగా అందరికి కూడా ఈరోజు స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.